గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ.
ఇది ఈరోజు సండే కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు మా కోసం?
Chicken fry.
Chicken fry చేస్తావా?
చికెన్ ఫ్రైకి కావాల్సినవి రెండు రెండు ఎర్రగడ్డలు, ఒక టమోటా, రెండు పచ్చిమిరపకాయలు. చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కాస్త ఉప్పు, కాస్త పసుపు, కాస్త కారం.
చాలు చాలు చాలు.
టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ వేగాలంటే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వాసన పోయింది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి.
సామే, అంతా సక్కంగా జరగాల.
హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకోవాలి.
A few inches later.
తర్వాత టమోటాలు వేయాలి. చికెన్లో నుంచి నీళ్లు దిగేదాకా మూత పెట్టుకోవాలి. ఆ చికెన్ ఉడికిందో ఉడకలేదో చూద్దాం.
ఉడికింది. ఒక స్పూన్ కారం. చికెన్ ఉడికింది. రెండు స్పూన్ల గరం మసాలా. చికెన్ రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసి కిందకు దించుకుందాం. స్టవ్ ఆపేసి కిందకు దించుకుందాం. గుమగుమలాడే chicken fry ready.
Wow, what a medical miracle! చాలా ఆశ్చర్యంగా ఉంది అంకుల్.
కర్రీ చాలా బాగుంది మావయ్య.